ఎస్, నిన్న జరిగినటువంటి ఎసెన్షియల్ పరిశ్రమలో జరిగినటువంటి ప్రమాదానికి సంబంధించి కూడా ఇవాళ బాధితులను పరామర్శించేందుకు వైఎస్ఆర్సీపీ అధినేత వైయస్ జగన్ విశాఖపట్నం ఎయిర్పోర్ట్ చేరుకున్నారు. మరి కాసేపట్లో అనకాపల్లి చేరుకొని ఆసుపత్రిలో చికిత్స పొందుతున్నటువంటి ఫార్మా బాధితులను పరామర్శించబోతున్నారు. అనకాపల్లిలోని ఓ ప్రైవేట్ ఆసుపత్రిలో బాధితులు చికిత్స పొందుతున్నారు. ఉషా ప్రైమ్ హాస్పిటల్ చేరుకుని అక్కడ బాధితులను పరామర్శించే అవకాశం కనిపిస్తుంది. సో కోటి రూపాయలు కుటుంబాలకు నష్టపరిహారం ఇవ్వాలని చెప్పి జగన్ ఇప్పటికే డిమాండ్ చేశారు. బాధితులకు మెరుగైన చికిత్స అందించాలని ప్రభుత్వానికి కూడా సూచించారు. సహాయక కార్యక్రమాల్లో పాల్గొనాలని పార్టీ శ్రేణులకు కూడా ఆదేశాలు జారీ చేశారు వైయస్ జగన్. బాధిత కుటుంబాలతో పాటు వైయస్ జగన్ ఒత్తిడికి తలొగ్గిన చంద్రబాబు ప్రభుత్వం కోటి రూపాయలు పరిహారం ఇచ్చేందుకు అంగీకరించింది. దీనికి సంబంధించిన విజువల్స్ చూస్తున్నాం. ఆల్రెడీ అభిమానులు చేరుకున్నారు అక్కడికి. విశాఖ ఎయిర్పోర్ట్కి చేరుకున్న తర్వాత మరికాసేపట్లో అనకాపల్లిలో ఉన్నటువంటి ప్రైవేట్ హాస్పిటల్స్లో బాధితులు ఎవరైతే ఉన్నారో వాళ్ళని పరామర్శించి వాళ్ళ యొక్క వాళ్ళకి కొంచెం అండగా ఉంటామని భరోసా ఇచ్చే అవకాశం కనిపిస్తుంది. విశాఖ ఎయిర్పోర్ట్లో ఆల్రెడీ చేరుకున్నారు. ఇంకొద్ది సేపట్లో ఫార్మా బాధితులను పరామర్శించబోతున్నారు వైయస్ జగన్.